మంచిర్యాల జిల్లా తపాలాపూర్ అటవీ చెక్పోస్ట్ వద్ద వాహన రాకపోకలను ఎమ్మెల్యే బొజ్జు పటేల్ ప్రారంభించారు. అనంతరం BRS బిజెపి నాయకులపై ఫైర్ అయ్యారు. బ్రోకర్లు, గుండాగాళ్ల మాయమాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని సూచించారు. కడెం ప్రాజెక్టు మరమ్మత్తు, అటవీ ఆంక్షలు ఎత్తివేత విషయాన్ని ప్రజలు గుర్తించాలన్నారు.
మంది పక్కదారి పట్టించడానికి ఒకడేమో బ్రోకర్, ఒకడేమో గుండుగాడు, వాళ్ళిద్దరు కలిసి ఈ ప్రాంతంలో మేం చేస్తేనే ఏదైతామని కొంత ప్రయత్నం చేశారు. ఆ బ్రోకర్ గాడేమో బ్రోకర్ లాగా తిరుగుతూ బయట ఉంటాడు, ఇక్కడ రాడు. ఒకడు గుండుగాడేమో నాది కేంద్రంలో అధికారంలో పార్టీ ఉందని ఆ గుండుగాడు, వాళ్ళకి దీని మీద సోయలేదు. నిజంగా అటవీ సంరక్షణ అనేది కేంద్ర హయాంలో వాళ్ళ చేతిలో ఉంటది. మరి ఈ ప్రాంతంలో ఏది కావాలన్నా వాళ్ళు కేంద్రంలో ఈరోజు ఈ ప్రాంతంలో రోడ్డు కాకపోవడానికి కారకులు వాళ్ళు. సంపూర్ణమైన గ్యారంటీ, సంపూర్ణమైన పూర్తి స్థాయిలో బాధ్యతలు అటవీ సంరక్షణ అనేది వాళ్ళకు ఉంటాయి. కానీ ఏ రోజు కూడా అటవీ విషయంలో ఇబ్బందుల గురించి మాట్లాడలే. వాళ్ళ అయ్యా ఎమ్మెల్యే చేశారు, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే చేసింది. కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా ఏం చేయలేరు. నేను మొన్న మోడీ గురించి మాట్లాడితే ఏదో పొడిచినట్టు ఏదో చేసినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఈ రోజు 49 జీవో ఆ ప్రాంతంలో వచ్చింది. ఆ విషయంలో కూడా నేనే స్వయంగా మాట్లాడి మరి ప్రత్యేకించి కొండ సురేఖ గారితో, సీత గారితో, అదేవిధంగా జూపల్లి గారితో మాట్లాడి 49 జీవోని కూడా మేము అభ్యాసంలో పెట్టించినాం. ఆ విషయంలో కూడా రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు. మరి ఈ విషయంలో కూడా జీవో వస్తున్నాగానే మళ్ళా ఇంకో రూపంలో ఇక్కడ లోకల్ వాళ్ళని ఏదో మభ్య చెప్పి మేము చేస్తే ఏదో.